శ్రీమతి బుగ్గ సరస్వతి, శ్రీ బుగ్గ రత్నకుమార్, శ్రీమతి బుగ్గ లక్ష్మి గారిచే తెలుగు సంస్కృతంలో ఎక్కువ మార్కులు సాధించిన విద్యార్థులకు బహుకరణ. ఎస్ఎస్సి పరీక్షలో ప్రథమ స్థానం మహమ్మద్ మెహరాజ్ నగీ, 60 రూపీస్ క్యాష్ ప్రైజ్. మరో కమిటీ మెంబర్ కోరుతున్నానండి. ఇచ్చేయలేదా ఒకసారి? శ్రీ కూచి సాంబశివరావు గారు, శ్రీమతి లక్ష్మి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ కూచి రాజేశ్వర శాస్త్రి గారి బహుకరణ. ఎస్ఎస్సి ప్రథమ స్థానం మెహరాజ్ నగీనా, 200 రూపీస్ క్యాష్ ప్రైజ్ మన కమిటీ సభ్యులు అందజేస్తారు. శ్రీ పెయ్యల వెంకట గోపాలకృష్ణమూర్తి జ్ఞాపకార్థం శ్రీ పెయ్యల వెంకట సుబ్బారావు గారి బహుకరణ. ఎస్ఎస్సి ప్రథమ స్థానం మహమ్మద్ మెహరాజ్ నగీనా, క్యాష్ ప్రైజ్ 560 రూపీస్. నేను సుబ్బారావు గారు వచ్చారు, ఉన్నారా? సరే, మన కమిటీ సభ్యుల వారు ఈ బహుమతి కోరుతున్నాం. శ్రీ బెహ్రా పట్టాభి రామారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ బెహ్రా సత్యనారాయణమూర్తి గారి బహుకరణ. ఎస్ఎస్సి ప్రథమ స్థానం మహమ్మద్ మెహరాజ్ నగీనా, 210 రూపీస్ బహుమతి మన కమిటీ సభ్యురాలు పద్మ గారు అందజేస్తారు. శ్రీమతి జి ప్రేమలత గారు, వారి తల్లిదండ్రులు క్రీస్తు శేషులు గొడవర్తి వెంకట శేషయ్య గారు, శ్రీమతి వెంకట సుబ్బలక్ష్మి కుమారి సోదరుడు శ్రీ గొడవర్తి విద్యాసాగర్ గారి జ్ఞాపకార్థం ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షలో బాలికలలో ప్రథమ స్థానం మెహరాజ్ నగీనా, 500 రూపీస్ క్యాష్ ప్రైజ్ మన కమిటీ సభ్యులు అందజేస్తారు. శ్రీ నక్కా చిన్న వెంకన్న గారి జ్ఞాపకార్థం వారి భార్య శ్రీమతి నక్కా కొండమ్మ గారిచే బహుకరణ. 10th class B section తెలుగులో ప్రథమ స్థానం మెహరాజ్ నగీనా, 150 రూపాయల క్యాష్ ప్రైజ్. మన కమిటీ సభ్యులు వీరికి ఈ ప్రైజ్ను అందజేస్తారు. శ్రీ గోగు నరసింహమూర్తి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ గోగు రాంబాబు గారిచే బహుకరణ. ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షలో ప్రథమ స్థానం మెహరాజ్ నగీనా, 300 రూపాయల క్యాష్ ప్రైజ్. శ్రీ నూలు సత్యనారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ నూలు సత్యమోహన్ రావు గారి బహుకరణ. ఎస్ఎస్సి బాలికల ప్రథమ స్థానం మహమ్మద్ మెహరాజ్ నగీనా, క్యాష్ ప్రైజ్ 170 రూపీస్. మోహన్ రావు గారు వచ్చారు కదా, వెళ్ళిపోయారా? రండి సార్ మీరు. శ్రీమతి కండవెల్లి భామామణి గారి మెమోరియల్ అవార్డు వారి కుమారులచే బహుకరణ. డాక్టర్ నాగేశ్వరరావు గారు మరియు వారి అన్నదమ్ములు, ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షలో ద్వితీయ స్థానం నేలపూడి మౌనిక. సార్, నేలపూడి మౌనికకి 300 రూపీస్ క్యాష్ ప్రైజ్ని పెద్దనాల నాగవెంకటేశ్వరరావు గారు బహుమతిని అందజేస్తారు.